P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించే కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారంలానే ఈ వారం కూడా సరికొత్త కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. దానికి చక్కని వివరణ ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు ఉమా మహేష్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to P M C ప్రేక్షకులు అందరికీ. ఈ ప్రోగ్రాంని ఎవరైతే రెగ్యులర్గా చూసి తమను తాము మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ special welcome.
So very nice sir, సక్సెస్ఫుల్గా వెళ్తున్నాము. వన్ ఫిఫ్టీ ఎపిసోడ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంకా అంటే మాకు ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంది day by day day by day day by day. So మరి ఈరోజు కూడా ఎలాంటి కొటేషన్స్ వస్తున్నాయో చూద్దాం. అందరూ నీ వెంట రావాలని లేదు, వస్తే రాని పోతే పోని, వస్తే మంచిది పోతే ఇంకా మంచిది, పోతే ఇంకా మంచిది అని ఎట్లా అంటారు సార్? పోనీ వస్తే రాని పోతే పోని అన్నంత వరకు బాగుంది, వస్తే మంచిది పోతే ఇంకా మంచిది అని ఎట్లా చెప్తారు? ఇంకా మంచిది ఎలా అవుతుంది? మన వాళ్ళు మనకి నుంచి దూరంగా వెళ్ళిపోయినప్పుడు అది మంచి అవుతుందా?
మనం అనుకున్న మంచి లౌకిక మంచి, కానీ మన ఆత్మకు లౌకిక మంచితో సంబంధం లేదు. మనము మనం ఆత్మపరంగా గ్రో అయ్యామా లేదా అది మాత్రమే లెక్క. మనం లౌకికంగా ఆలోచిస్తాం, నా భార్య నాతో ఉంటే మంచిది, నన్ను ప్రేమించే భార్య ఉంటే ఇంకా మంచిది అని. కానీ ఆత్మకి ప్రేమని, మనం అనుకుంటున్న ప్రేమని విరగ్గొట్టి పగలగొట్టి బంధాలకు అతీతంగా చేయడం లక్ష్యం. అందుకే చాలామంది ప్రేమలోకి వెళ్తారు. ప్రేమ అనుకునే అంటే మన లౌకికంగా ప్రేమ అనుకునే ప్రేమలోకి వెళ్ళి అక్కడ కొద్ది రోజులు ఎంజాయ్ చేసినట్టుగా ఉన్నట్టు తర్వాత మళ్ళీ కొద్ది రోజులకి ఏమవుతుందంటే ఆ బంధం బాగా విరగ్గొట్టబడుతుంది. శాశ్వతంగా ఆ ప్రేమనే కావాలనుకుంటే దాన్ని తగినట్టుగా సోల్ డిజైన్ చేసుకొని రావచ్చు కదా. ఎందుకు ఈ కలహాలు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయంటే ఆత్మ యొక్క లక్ష్యం అది కానే కాదు. ఆత్మ యొక్క లక్ష్యం మన యొక్క ఆన లౌకిక ఆనందం కాదు, సంతోషం కాదు, ఆత్మానందం, ఆత్మ యొక్క డెవలప్మెంట్ ఆత్మ లక్ష్యం. అందుకే ఆత్మకు ప్రతిదీ మంచిదే, ప్రతిదీ డబల్ మంచిదే, ఏదైనా జరగనివ్వండి అది మంచి కిందికే వస్తుంది. ఏదైనా జరగని దాని ద్వారా ఏదో ఒక కొత్త పాఠం నేర్చుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, కొత్త రీసెర్చ్ చేస్తుంది ఆత్మ. మనకు ఒక సమస్య వచ్చింది అనుకో, మనం ఏం చేస్తాం? రీసెర్చ్ మొదలు పెడతాం. సమస్యలే రాలేకపోతే అంత సుఖంగా ఉంది అవునా అని డల్గా అలాగే అక్కడ బావిలో కప్పలాగా ఉండిపోతాం. నాకు చిన్నప్పుడు నాకు నైంటీ ఫైవ్లో ఒక సమస్య వచ్చింది. అప్పటి వరకు నేను చాలా ఇంటెలిజెంట్ అనుకున్నా, నాకు అన్నీ తెలుసు అనుకున్నా, నా మైండ్ ఏం పనిచేయలే, dead end, there is no solution at all.
అసలు సొల్యూషనే లేదు దానికి. సొల్యూషనే లేని సమస్యకి ఒకటే సొల్యూషన్, మైండ్ డ్రాప్ చేయడం. అది అర్థమైంది. ఎప్పుడైతే మైండ్ డ్రాప్ చేయడం అని అర్థమైందో, ఎప్పుడైతే నేను మైండ్ డ్రాప్ చేయడం మొదలుపెట్టానో అప్పుడు కొత్త జీవితం మొదలైంది. అంటే డెడ్ ఎండ్ అది, నాకు లైఫ్ లేదు, నేను నవ్వలేను, ఇంకా జీవితమే లేదు, బ్రతికే ఛాన్సే లేదు అని మెంటల్లీ ఫిక్స్ అయిపోయినా నేను అప్పుడు ఆ డెడ్ ఎండ్ టైంలో ఒక్క అడుగు వేద్దాం అని ధ్యానం ధ్యానానికి వచ్చాను. కొత్త కొత్త అడుగు, అప్పటి వరకు చేయనిది, అప్పటి వరకు అసలు ఆలోచించని ఒక విధానంలో ఆలోచించడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే ఆ కొత్త ఆలోచన విధానంలో మనం నేను ఆలోచించడం మొదలుపెట్టానో అప్పుడు కొత్త జీవితం స్టార్ట్ అయింది. మంచిదే కదా. సో మనం అనుకుంటున్న మంచి వేరు, అసలు సోల్ అనుకుంటున్న మంచి వేరు. సో మనం సోల్ లెవెల్లో ఆలోచించడం మొదలు పెడితే, స్పిరిచువాలిటీని బేస్ చేసుకోవడం ఆలోచించడం మొదలు పెడితే ప్రతిదీ డబల్ మంచే. రిచర్డ్ బాక్ అన్నట్టు every problem has gift behind it. ప్రతి సమస్య వెనుక ఒక అద్భుతమైన వరం దాగి ఉంటుంది. వరం ఆయన గిఫ్ట్ అన్నాడు, నేనైతే వరం దాగి ఉంటుంది అన్నాడు. కరెక్ట్గా మనం దాన్ని క్యాచ్ చేయగలిగితే, మనం సాధన చేయగలిగితే, ఒక మంచి ఆధ్యాత్మిక పుస్తకాన్ని తీసుకొని ఆ సమస్యని ఆ ఆధ్యాత్మిక పుస్తకం బేస్గా మనం ట్రై చేయడం మొదలు పెడితే, రీసెర్చ్ చేయడం మొదలు పెడితే డెఫినెట్గా ఇంకా మంచిదే అవుతుంది.
సార్ నాకు ఒక డౌట్. ఇప్పుడు వస్తే రాని పోతే పోని, పోతే ఇంకా మంచిది ఇవి అనుకుంటారు కొన్ని సందర్భాల్లో. అంటే ఒక పర్సన్తో మనకి ఇబ్బంది అయినప్పుడు, బాగా హెరాస్మెంట్ ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళిపోతే బెటర్ మన లైఫ్లో నుంచి అనుకుంటారు. అయితే మనం వద్దు అనుకున్న మనుషులు కూడా బలవంతంగా మన లైఫ్లో ఉండటానికి ట్రై చేస్తారు, ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు. ఆ టైంలో ఏం చేయాలి సార్?
వద్దు అనుకోవడం అనేది ఒక రకమైన హేట్రేట్. మనలో ఏ భావన ఉన్నా అది మన దగ్గర ఉండిపోతుంది. చాలామందికి అదే తెలియని ఒక విషయం, ఒక సీక్రెట్ లాంటిది. భయం ఉన్నా మన దగ్గర ఉండిపోతుంది, కోపం ఉన్నా మన దగ్గర ఉండిపోతుంది, అసహ్యం ఉన్నా మన దగ్గర ఉండిపోతుంది. అంటే ఇక్కడ మనం మోస్తున్నాం ఏ వ్యక్తిని ఆర్ దేన్నైనా సరే, ఇక్కడ ఎంతగా మోస్తామో అంతగా అది మన దగ్గరే ఉండిపోతుంది. ఆ వ్యక్తి పోతే ఇంకొక వ్యక్తి వస్తారు ఆ రూపంలో, అదే రకమైన బిహేవియర్తో. మనం అనుకుంటాం, మీరు అన్నట్టు ఇందాక ఒక వద్దు అనుకొని బలవంతంగా తెంచుకొని వెళ్ళిపోతారు. చాలామంది చూసే ఉంటారు, ఆ వ్యక్తితో బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోతారు, ఇంకొక వ్యక్తి వస్తారు. ఒకసారి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన మెడిటేటర్ ఒక ఆయన చాలా బాధపడి, సార్ నేను మా ఆవిడతో చాలా గొడవ అయింది, నేను అసలు ఉండ నచ్చట్లేదు నాకు, నేను దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయి కొద్ది రోజులు బతుకుదాం అనుకుంటున్నాను. అంటే problem is not with your wife అని చెప్పి, problem with is yourself. నువ్వు ముందు ఆమెను హేట్ చేయడం మానేసే అని చెప్పి. లేదు సార్ ఆమె గురించి మీకు తెలియదు అది ఇది అన్నాడు. ఓకే మంచిది, చెప్పడం వరకే మన మన డ్యూటీ. సరే అని ఆయన ఎక్కడో వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయాడు, జాబ్ ట్రాన్స్ఫర్ చేసుకొని. అక్కడికి వెళ్ళి ఒక నెల తర్వాత ఏడ్చుకుంటూ ఫోన్ చేశాడు, సార్ ఇక్కడ నాకు ఒక లేడీ బాస్ దొరికింది, మా ఆవిడ చాలా మేలు అనిపించింది, ఆవిడ ఈవిడ మా ఆవిడ టార్చర్తో పోల్చుకుంటే ఈవిడ టార్చర్ పది రేట్లు ఎక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళీ రిటర్న్ వచ్చేద్దాం అనుకుంటాను. మనం ఇక్కడ మోసుకొని ఎక్కడికైనా వెళ్ళండి, మన జీవితం మారదు. ఇక్కడ అంతా కరిగించేసేయాలి. అంతర్గతంగా ఈ రాగద్వేషాలు అంటారు కదా, ఈ ద్వేషాలను అన్నింటినీ కరిగించి మనం శూన్యమయ్యేంత వరకు మన జీవితం మారదు. ఒక కొత్త జీవితం రావాలి అంటే మన యొక్క ల్యాండ్ ఫ్రీగా ఉండాలి కదా, కొత్త మొక్క రావాలి. మనం ఏం చేస్తాం, పొలాన్ని బాగా దున్నుతాం. అదే గడ్డి అదే చెత్తలో మనం మన మొక్క కొత్త మొక్కని వేసామనుకోండి, కొత్త విత్తనాన్ని వేసామనుకోండి, పండుతుందా? పండదు. చుట్టుముట్టున్న కలుపే ఎక్కువగా పండుతుంది. మనం ఎంత నీళ్ళు వేసినా ఎంత ఎరువులు వేసినా కూడా. మనం ఏం చేస్తాం, కొత్త జీవితం కావాలనుకుంటాం, పాతదాన్ని అలాగే మోస్తూ ఉంటాం. పాతది అలాగే మోసినంత వరకు ఆ కోపాలు, ద్వేషాలు, ఈ యొక్క అసహ్యాలన్నీ మోసినంత వరకు అవి కలుపులాగా విషంలాగా అవి ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనమే ఆ శక్తిని అందిస్తూ ఉన్నాం. సో వద్దు అని కూడా మానేసి మనము దృష్టిని అంతా సరైన వాటిపైన పెట్టడం మొదలుపెట్టాలి, ఉపయోగపడే వాటి మీద పెట్టడం మొదలుపెట్టాలి. మన ఆలోచనలు, మాటలు, చేతులన్నింటినీ కూడా మనకు ఏదైతే కావాలో దానిపైన పెట్టాలి. ఏదైతే వద్దో దాని గురించి మాట్లాడనే మాట్లాడకూడదు, దాని గురించి ఆలోచించకూడదు, దాని గురించి మాట్లాడకూడదు, దాని గురించి ఏమీ చేయకూడదు. అప్పుడు దానికి ఎనర్జీ సప్లై ఆగిపోతుంది. This called as law of attraction. Law of attraction అంతా కూడా మన యొక్క ఫోకస్ మీద, మన ఎనర్జీ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. మనం వద్దు అనుకొని ఫోకస్ పెడుతున్నాం, అయిపోయింది, మన దగ్గర ఉండిపోతుంది. సో వద్దు అనుకోవద్దు, కావాలనుకున్న దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. అప్పుడు కావాలనుకున్న మన జీవితంలోకి వస్తుంది. ఈ వద్దు అనుకున్న ఆటోమేటిక్గా మెల్లగా అంతకుముందు ఇచ్చిన ఎనర్జీ వల్ల ఇంకొక నాలుగు రోజులు, ఇంకొక పది రోజులు ఎక్స్టెండ్ అవుతుంది, కానీ మెల్లగా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది.
ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, వీళ్ళకి నాకు సింక్ అవ్వలేదు అని అనుకున్నప్పుడు కానీ, సో ఆటోమేటిక్గా మనకు తెలియకుండా వద్దు అనేది మనకు వస్తుంది. మీరేమన్నారంటే దాన్ని డైవర్ట్ చేయాలి, వద్దు అనుకోకూడదు. కంటిన్యూ వాళ్ళు మనల్ని డైవర్ట్ అయినా కూడా మళ్ళీ వాళ్ళ సైడ్ వచ్చేలాగా పిన్ చేస్తూ, పోక్ చేస్తూ ఉండడము, వాంటెడ్లీ డిస్టర్బ్ చేయాలని చూడడము.
ఆ కంటిన్యూయేషన్, ఎస్ ఆ కంటిన్యూయేషన్ అనేది ఈ వద్దు అనుకునేది అంటే ఈ లోపల వంద సార్లు అనుకోవడం వల్ల, మనం ఎనర్జీ ఇవ్వడం వల్ల కంటిన్యూషన్ జరుగుతుంది.
అంటే నేను ఎనర్జీ ఇవ్వడం వల్ల అవతల పర్సన్ వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అంటారు ఫైనల్లీ.
ఎస్ ఎస్
అల్టిమేట్గా నేనే రీజన్ అంటారు.
అల్టిమేట్గా మనమే రీజన్.
అంటే నేను కావాలని ఒకరు వచ్చి నన్ను బాధ పెట్టాలి, మా హస్బెండ్ వచ్చి నన్ను కొట్టాలి అని నేను అనుకోను కదా సార్.
అన్కాన్షియస్గా మీ లోపల ఎక్కడో ఆ భయాలు, ఆ కోపాలు, ఆ ద్వేషాలు దాగి ఉంటే ఆ వైబ్రేషనల్ ఎఫెక్ట్ వల్ల ఆ వ్యక్తి వచ్చి అలా బిహేవ్ చేస్తాడు. చాలాసార్లు మనం గమనించే ఉంటాం. మీరు అన్నట్టు భర్తనే ఉంటాడు, నేను మారదామని అనుకొని వస్తాడు, నేను ఈరోజు మారదాం అనుకున్నా కానీ ఛీ నువ్వేదో నన్ను ఇరిటేట్ చేసావు అని మళ్ళీ డిస్టర్బ్ చేసేసి వెళ్ళిపోతాడు.
మారాలనుకున్న వ్యక్తి కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు మన లోపల ఉన్న స్ట్రాంగ్ రాంగ్ వైబ్రేషన్స్ వల్ల ఇరిటేట్ అవుతాడు. ఇరిటేట్ అయిపోయి రాంగ్ బిహేవ్ చేస్తాడు. మనం గమనిస్తే అదే వ్యక్తి ఇంకొక చోట బాగానే ఉంటాడు. ఒక వ్యక్తి మనతోనే ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు, ఇంకొకరితో ఎందుకు అలా బిహేవ్ చేయడం లేదు? మనకు తెలిసి కానీ తెలిసి తెలియకుండా అన్కాన్షియస్లీ ఎన్నో రోజులుగా స్ట్రాంగ్ రాంగ్ ఫీలింగ్స్ పెట్టుకొని ఉంటాం ఆ వ్యక్తి పట్ల. ఆర్ ఇలాంటి వ్యక్తులు ఉంటారు ఈ సమాజంలో, ఈ ఊర్లో దొంగలు ఉన్నారు, ఎక్కువగా అంతా దొంగలే ఉన్నారు, దొంగలే ఉన్నారు, దొంగలే ఉన్నారు మనం అనుకున్నాం అనుకోండి, అటు పోయే దొంగ ఇటు వచ్చేస్తాడు. Because ఈ సింక్రొనైజేషన్ అనేది జరుగుతుంది, యూనివర్సల్ సింక్రొనైజేషన్. అటు పోయే పులి పులి ఇటు వస్తుంది, అటు పోయే కుక్క ఇటు వస్తుంది, అటు పోయే దొంగ ఇటు వస్తాడు, అటు పోయే ఎదవ ఇటు వస్తాడు. అందుకే గాంధీ చాలా క్లియర్గా స్పెసిఫిక్గా చెప్పాడు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు. నిజంగా చెడు వద్దు అనుకుంటే అసలు చూడడం మానేసేయాలి. మనల్ని మనం ఇంకొక సైడ్ డైవర్ట్ చేసుకోవాలి. మీరు అన్నట్టుగా కొద్ది రోజులు ఉంటుంది అది, ఎందుకంటే అంతకుముందు ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి ఎనర్జీ ఇచ్చాం కదా, ఆరు నెలలు, సంవత్సరం, పదిహేనులో, ఇరవై ఏళ్ళ నుంచి బాగా స్ట్రాంగ్గా ఎనర్జీ ఇచ్చింటాం. కాబట్టి మనం ఇప్పుడు మానేసినా అవతల వాడు మారకపోవచ్చు, కొద్ది రోజులు మారట్లేదు అని మళ్ళీ ఎనర్జీ ఇస్తాం మనం. మనం చేసే మిస్టేక్ ఏదైనా మారట్లేదు, నేను ఎంత మారినా అవతలవాడు మారట్లేదు, నేను ఎంత మారినా అవతలవాడు మారట్లేదు అని అంటుంటాం. ఒక పదిసార్లు ఆ మంత్రాన్ని జపిస్తాం. ఆ మంత్రాన్ని జపించి జపించి ఏమవుతుంది, అదే రిపీట్ అవుతుంది. మనం ఏం చేస్తామంటే వెంటనే మనం మారిన వెంటనే అవతలవాడు మారాలని ఎక్స్పెక్ట్ చేస్తాం. వెంటనే ఆగదు, ఎందుకంటే అంతకుముందు మనం ఎనర్జీ ఇచ్చాము, మనమే ఇచ్చాం, తెలుసో తెలియకో కాన్షియస్లీ are unconsciously మనం ఎనర్జీ యాడ్ చేసి ఉంటాం. సో వెంటనే మార్పుని ఎక్స్పెక్ట్ చేయడం మానేసి రిలాక్స్డ్గా కూల్గా కొద్ది రోజులు ఆనందంగా స్వీకరించడం మొదలుపెట్టాలి. భరించడం కాదు, నేను భరిస్తున్నాను అంటాం, భరించడం అగే నెగిటివిటీ, స్వీకరించడం పాజిటివిటీ. మొదటగా మన అనుకుంటే ఒకవేళ బయట వాళ్ళు అనుకోండి తన్ని తగిలేసేయచ్చు, యుద్ధం చేయొచ్చు. మన అనుకున్న వాళ్ళ గురించి మీరు అంటున్నారు, మన అనుకున్న వాళ్ళని స్వీకరించడం మొదలుపెట్టారు ఆనందంగా. మన అనుకున్న వాళ్ళని మనమే స్వీకరించలేకపోతే మనం బుద్ధుడిగా ఎప్పుడు తయారవుతాం? మన లక్ష్యం బుద్ధత్వం అనుకుంటున్నాం, దానికి ధ్యానంలోకి వచ్చాం. ఇప్పుడు ధ్యానంలో ఆధ్యాత్మికంలోకి వచ్చాం. మన లక్ష్యం భర్త కాదు, భార్య కాదు, మన లక్ష్యం బుద్ధత్వం. బుద్ధుడు ప్రపంచంలో రాక్షసులు లాంటి వాళ్ళను ప్రేమించాడు, అవునా కదా? రాక్షసులనే ప్రేమించినప్పుడు, అంగుళీమాలి లాంటి వాళ్ళనే ప్రేమగా చూసినప్పుడు మన భర్తను మనం చూడలేకపోతున్నాం ప్రేమగా? అలా అయితే మనం బుద్ధత్వాన్ని ఎప్పుడు సాధిస్తాం? మన భర్తనో మన భార్యనో మనం క్షమించలేకపోతే, మన ఇంట్లో వాళ్ళని మనం క్షమించలేకపోతే ఈ ప్రపంచాన్ని మనం ఎలా ప్రేమించగలుగుతాం? పై మనం వెళ్ళి ఖైదీలకు ధ్యానం చెప్తూ ఉంటాం, బయటి వాళ్ళు కదా, మన ఇంట్లో వాళ్ళు కాదు. ప్రేమగా వెళ్ళి ఖైదీలకు కూర్చోబెట్టి ధ్యానం చెప్తాం. మనకి ఎలాంటి సంబంధము లేదు కాబట్టి. మనతో సంబంధం ఉన్న మన ఇంట్లో వాళ్ళని మాత్రం ద్వేషిస్తూ ఉంటాం. మనందరం అందరికీ ఎంతోమంది బయట వాళ్ళకి ఎన్నో రకాల వ్యక్తులకు ధ్యానం చెప్తుంటాం కదా. నిజంగా వాళ్ళ గురించి మనకు కంప్లీట్గా తెలిస్తే అసలు ధ్యానమే చెప్పలేం.
మనకు తెలియదు కాబట్టి మనం ఆనందంగా ధ్యానం చెప్తున్నాం. అలాగే మన ఇంట్లో వాళ్ళ గురించి కూడా మనకేం తెలియదు అనుకోండి, కళ్ళు మూసుకొని హ్యాపీగా స్వీకరించడం మొదలు పెడితే ఆ బంధం బాగుపడే అవకాశం ఉంది. ఆర్ ఆ వ్యక్తి బా మారకపోతే మన జీవితంలో నుంచి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాడు. మనం ఎప్పుడైతే ఈ లెర్నింగ్ అంటే ఈ స్వీకరించడం అనే ప్రాక్టీస్ లెర్నింగ్లో మనం ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటామో, మన వైబ్రేషనల్ చేంజెస్ ఎప్పుడైతే వచ్చాయో సహజ సిద్ధంగా అవతల వ్యక్తి మారనన్నా మారాలి. ఒకవేళ మారని పరిస్థితుల్లో ఉంటే ఆ వ్యక్తి దూరం అయిపోతాడు.
అంటే సార్, ఒక పర్సన్ నా లైఫ్‌లో వద్దు అనుకోవడం తప్పంటారా?
వద్దు అనుకోవడం తప్పేమి కాదు, అది ఒకసారి అనుకోండి, అది నిర్ణయం. కానీ దాని మీద రిపీటెడ్గా ఫోకస్ పెట్టి మనం చేయవలసిన దాని మీద దృష్టి పెట్టకుండా ఉంటే అది మళ్ళీ రిపీట్ అవుతుంది. వద్దు అనుకోవడం ఒక నిర్ణయం, మంచి నిర్ణయం, that is a planning. So మరి చేయాల్సింది ఏంటి? కావాల్సిన దాని మీద దృష్టి పెట్టడం.
రిపీటెడ్‌గా ఇంకా హేట్ చేస్తూ గాని హేట్రెడ్‌గా ఉండకూడదంటారు.
ఎస్
డెసిషన్ తీసుకోవాలంటే తినికి తిన ఎనర్జీస్‌కి, నా ఎనర్జీస్‌కి సింక్ అవ్వట్లేదు. ఫ్రీక్వెన్సీ ఎక్కడా సెట్ అవ్వలేదు. సో, మన ఇద్దరం కలిసి జర్నీ చేయడం అనేది కష్టం అని న్యూట్రల్‌గా అంటే బాగా ఆలోచించి ఎలాంటి లోపల ఎమోషన్స్ లేకుండా డెసిషన్ వరకు తీసుకోవాలి.
ఎస్
తీసుకొని మనం ఏం చేయాలన్నది అది చేయాలంటారు.
మనం పాజిటివ్ సైడ్ వెళ్ళాలి, వేరే పాజిటివ్ వర్క్స్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే. హ్మ్.
అప్పుడు దీనికి ఎనర్జీ సప్లై ఆగిపోతుంది. మనం వద్దనుకుంటూనే వంద సార్లు దాని గురించి ఆలోచిస్తాం. యద్భావం తద్భవతి, ఒక్క లైన్ చాలు జీవితం మొత్తం మారడానికి. యద్భావం తద్భవతి అన్న ఒక్కదాన్ని పట్టుకొని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే మన లైఫ్ క్రియేషన్ మొత్తం మనకు అర్థమైపోతుంది. మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి లైఫ్ని.
సార్, ఇక్కడ నాకు అంటే ఫ్యామిలీ కోసం మనం మాట్లాడుతున్నాం కాబట్టి సో, ఈ క్వెషన్ అడుగుతున్నాను. చాలామంది లేడీసు వాళ్ళ హస్బెండ్స్ మీద హెరాస్మెంట్ కేసులు పెడుతూ ఉంటారు. ఇది కామన్‌గా జరుగుతూ ఉంటది. సో, వాళ్ళు ఎంత పెయిన్ తీసుకున్నారో ఆ పెయిన్‌కి రివెంజ్ మోడ్‌లో వెళ్ళి కంప్లెయింట్ చేసి వాళ్ళ ఫ్యామిలీని మొత్తం ఇన్వాల్వ్ చేసి స్టేషన్‌లో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు నాకు ఒక డౌట్ సార్. ఇప్పుడు ఆ అమ్మాయి చేసేదంతా హేట్రెడ్‌తోనే చేస్తుంది. ఎందుకు? వీళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పెట్టారు కాబట్టి తిను రివెంజ్ తీర్చుకుంటుంది. రివెంజా లేదు అంటే న్యాయమని అనుకోవచ్చు. మనం అది ఆ వర్డ్ యూజ్ చేయకూడదు. ఇప్పుడు ఆమె చేస్తున్నది రైట్ అంటారా? రాంగ్ రాంగ్ అంటారా?
లీగల్గా ఆలోచిస్తే అది రైట్,
హ్మ్.
అది లీగల్. స్పిరిచువాలిటీ ప్రకారం ఆలోచిస్తే మనం ఏం చేస్తాం? క్షమ, హైయెస్ట్ థింగ్ అనేది క్షమించడం. అలా అయితే రాముడు వాళ్ళ అమ్మ మీద రివెంజ్ తీర్చుకోలే, తీర్చుకోలేదే, రైట్? ఎందుకు తీర్చుకోలేదు? ఆయన ఆ మోడ్లో వెళ్ళలేదు. ఆయన ధర్మము, న్యాయము, సరైన ఆలోచన విధానం దాంట్లో వెళ్ళాలి, వెళ్ళాడు అనదు.
సో ఈ రివెంజ్ అనేది common man mind set, tit for tat అన్నది common man mind set. If at all మనం స్పిరిచువల్ పాత్లో వెళ్దాం అనుకుంటే అందులో వెళ్ళకూడదు. హింస అది అవును కదా, హింసకు హింస సమాధానం కాదు. హింసకు అహింస సమాధానం అయితే మన భవిష్యత్తు మారుతుంది. హింసకు హింస సమాధానం కావడం వల్లనే ఈ యొక్క పగలు ప్రతీకారాలు, ఫ్యాక్షనిజం, మా ఊర్లో ఒకప్పుడు ఫ్యాక్షనిజం ఉండేది. హింసకు హింస, హింసకు హింసే సమాధానం అయితే మరి బుద్ధుడు పుట్టేవాడే కాదు. బుద్ధుడు యుద్ధాలు నేర్పించుండొచ్చు కదా, తమను తాను కాపాడకూడదు. అహింసా మార్గాన్ని ఎందుకు బోధించాడు? అహింసో పరమో ధర్మ అని ఎందుకు చెప్పారు మరి? సో మామూలు మనిషిగా ఆలోచిస్తే, లీగల్గా ఆలోచిస్తే అవన్నీ, లౌకికంగా ఆలోచిస్తే అవన్నీ కరెక్టే అయి ఉండొచ్చు కాక, కానీ మనం కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఆలోచించడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాం.
వాళ్ళు మనల్ని అంత బాధ పెట్టినప్పుడు అట్లా ఎట్లా క్షమించగలుగుతాం సార్?
ఓకే, అలాగే చేయండి.
మేబీ అంటే
So if you think that you are not meditator then do that, తప్పేమి కాదు.
okay.
మనం ధ్యానంలో ఉండాలి అనుకొని ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి అని అనుకుంటూ ఉంటే మనం బుద్ధుడి మార్గాన్ని అనుసరించాలి.
అంటే ఇంకా వా- వాళ్ళని వదిలేయాలంటారు, మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా.
మీ డెసిషన్ మీరు తీసుకోవాలి, అది ఎవరి డెసిషన్ వాళ్ళు.
మరి వాళ్ళకి పనిష్మెంట్ ఎట్లా వస్తుంది సార్?
అదే పనిష్మెంట్ బుద్ధుడు ఇవ్వమని చెప్పలేదు ఎక్కడ, ఎక్కడైనా బుద్ధుడు చెప్పాడా పనిష్మెంట్ గురించి?
ఉమ్. మరి వాళ్ళు చేసిన తప్పు ఎట్లా వాళ్ళకి తెలుస్తుంది?
అట్లయితే మీరు అలాగే వెళ్ళండి. అంటే అది లౌకికం, మీకు తెలియాలి, అవతల వాడికి తెలియడం ముఖ్యమా, మీ బుద్ధత్వం మీకు ముఖ్యమా? మీరు బుద్ధుడి మార్గంలో వెళ్దాం అనుకుంటున్నారా, రావణాసురుడి మార్గంలో వెళ్ళాలనుకుంటున్నారా? ఎవరి చాయిస్ వాళ్ళది,
డెసిషన్ వాళ్ళకే వదిలేసుకోవాలి.
ఎవరి డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి. మీ మార్గం ఏంటి అనే దాన్ని బట్టి మీ డెసిషన్ మారుతుంది. నేను చిన్నప్పుడు కొడితే కొట్టాలని కిందేసి కొట్టేవాడిని, ఎముకలు ఎరగొట్టిన రోజులు ఉన్నాయి నా ఫ్రెండ్స్ని. నేను అక్కడ పుట్టి పెరిగినవాడిని. ఆ తర్వాత పత్రిసారి దగ్గరికి వచ్చాక మారాను. ఓకే, హింస కాదు, అహింసా మార్గము. అవతలవాడు తప్పులు చేస్తారు కదా, మనం అహింసా మార్గంలో వెళ్తూ ఉంటే సహజ సిద్ధంగా మన చుట్టూ అహింసావాదులే చేరడం మొదలు పెడతారు. మనం హింసా మార్గంలో, బలమైన హింసా మార్గంలో మనం వెళ్తూ ఉంటే మన చుట్టూ బలమైన హింసావాదులే చేరుతూ ఉంటారు. మనం ఎలాంటి వైబ్రేషన్స్తో ఉంటే తెలియకుండానే అలాంటి వ్యక్తులనే మన చుట్టుముట్టు అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటాం. అది నాకు అర్థమైన విషయం. నైంటీ ఫైవ్లో నేను మెడిటేషన్ మొదలుపెట్టాక ఇవన్నీ వదిలేసేసాను, కొట్టుకోవడాలు తన్నుకోవడాలు వదిలేసాను. అప్పుడు నా ఫ్రెండ్స్ చాలామంది వచ్చి అడిగేవాళ్ళు, ఇప్పుడు నిన్ను నోడని వచ్చి గొ గొడవ పడ్డానికి ట్రై చేస్తాను, ఏం చేస్తావు? అసలు నాలో ఆలోచనే లేనప్పుడు నా వరకు ఎందుకు వస్తారు వాళ్ళు? నేను వదిలేశాను అవన్నీ. చచ్చిన పాముని ఎవడు చంపడానికి ట్రై చేయడు, నేను అన్నీ వదిలేశాను. అదే అంతకుముందు అయితే రారా చూసుకుందాం, నేను ఇదే సీమలో పుట్టే, నేను సీమను నా లోపల నుంచి వదిలేసా. సీమలో ఉన్నా, లోపల సీమ లేదు, రాయలసీమ నా లోపల నుంచి వెళ్ళిపోయింది. నైంటీ ఫైవ్లో పత్రిసారి దగ్గరికి వచ్చాక రాయలసీమ నా లోపల నుంచి వెళ్ళిపోయింది. నేను సీమ బిడ్డని కాదు, నేను బుద్ధుడి బిడ్డను, పత్రిసారి బిడ్డను. నేను మారిపోయా. నేను ఎప్పుడైతే మారిపోయానో నా నా చుట్టుముట్టు హింసావాదులంతా వెళ్ళిపోయారు. వీడు వీడు ఇలా ఏం లాభం లేదు భయ్, లాభం లేని వ్యాపారం ఎవడు చేయడు. నా చుట్టూ మెల్లమెల్లగా అంతా ధ్యానం చేరడం మొదలుపెట్టాను. ఇప్పుడు అంతా ఆనందకరమైన జీవితమే ఉంది. గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎక్కడ కొట్టుకోవడం తిట్టుకోవడం జరగలేదు.
మన పిరమిడ్లో వర్క్లో భాగంగా మనకు మనం ఏదో వాదించుకొని ఉండొచ్చు, అది వేరే విషయం, అది హింస కాదు. వర్క్ ఇది కాదు అదే మనం మనకు మనం ఏదో ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనుకుంటూ ఉండొచ్చు కాక, అది వేరే విషయం. కానీ ఎక్కడ హింస అనేది జరగలేదు, హింసలోకి వెళ్ళలేదు. వెళ్ళుండొచ్చు పొరపాటుని ఎప్పుడో ఒకసారి, అది మనుషులం కాదు, చాలా రేర్. అప్పుడుతో అప్పుడు రోజు కొట్టుకోవడమే, ఇప్పుడు రోజు ధ్యానం చేయడమే, రోజు మంచి భాష. ఎప్పుడో వేలల్లో ఒకరోజు జరుగుతుండొచ్చు. కామన్ మ్యాన్గా మన కంప్లీట్ బుద్ధత్వం రాలేదు కాబట్టి కొంతవరకు జరుగుతుండొచ్చేమో, అది చాలా తక్కువ. Percentage is very very less,
So Gandhi గారు చెప్పారు, మీరు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించండి. అసలు మీరేమంటున్నారంటే ఆ కొట్టే వ్యక్తి ఎవరైతే వచ్చారో ఆ వ్యక్తిని కూడా మీరే రప్పించుకున్నారు మీ ఆలోచనల ద్వారా.
అంతే కదా.
అంటే ఇంకా కాన్సెప్టే లేదంటారు. మీకు ఎవరైనా స్లాప్ చేస్తే ఇంకొక చెంప చూపించేయాలి,
అసలు స్లాబ్ వరకు ఎందుకు పోతున్నారు?
అసలు ఆ థాటే వద్దంటారు మీరు.
ఆ థాటే వద్దు. యద్భావం తద్భవతి. అలా అయితే కొట్టేవాడు వస్తాడు, కొట్టించుకోవాలి మనం. కొట్టేవాడు వస్తాడు,
అయితే అంటే ఇలా అనుకోవడం కూడా రాంగ్ అంటారు. అయితే ఎవరైనా నన్ను వచ్చి తిట్టినా, ఎవరైనా నన్ను వచ్చి కొట్టినా నేను ఏమీ అన్ను, నేను శాంతంగా ఉంటాను.
అంతే కదా. అంటే మీరు మీరు దాన్ని అలాంటి అనుభవాన్ని పొందాలనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు అనుకోవాలి? అసలు అనుభవంతో మనకు సంబంధమే లేదు. మనకు కావాల్సిన అనుభవాలపై మనం దృష్టి పెడతాం, మనకు వద్దనుకున్న అనుభవాలపై మనం ఎందుకు దృష్టి పెట్టాలి?
అసలు ఆ థాట్ కూడా వద్దంటారు.
ఆ థాట్ కూడా వద్దు. మన లక్ష్యం ఏమిటి దానిపైన దృష్టి పెడదాం,
ఇప్పుడు నన్ను ఎవరైనా ఒకరు హేట్ చేస్తున్నారంటే దానికి రీజన్ కూడా నేనే అంటారా?
అంతే. మన వరకు వస్తే వాడింట్లో వాడు మనల్ని హేట్ చేసుకోవచ్చు. మన వరకు వచ్చి మనకు ఎదురుగా ఎదురుగా face to face,
for example నేను ఫీల్డ్లో ఉన్నాం సార్, మీరు మీ ఫీల్డ్లో ఉన్నారు, మీరు మీ సాఫ్ట్వేర్లో మీరు టాప్లో ఉన్నారు, నేను నా ఫీల్డ్లో టాప్లో ఉన్నాను. నేను ఎవరో ఎదగని వాళ్ళు మనం చూసి జలస్ అయ్యి మనల్ని మన మీద ఏదో స్కెచ్లు వేస్తారు మనల్ని డౌన్ఫాల్ చేయటానికి. ఆ పర్సన్ ఎవరో కూడా నాకు తెలియదు, నన్ను ఎవరు హేట్ చేస్తున్నారు అన్నది. అంటే దానికి కూడా రీజన్ నేనే అవుతానంటారా?
అది వాళ్ళ అజ్ఞానము, అది మన వరకు చేరదు. అది మన జ్ఞానంలో ఉంటే.
ఓకే. ఓకే.
ఇప్పుడు పులిని గురించి ఎవడో ఊరి బయట అరుచుకుంటూ ఉంటారు, పులి వస్తే నేను పొడి చేస్తా, చించేస్తాను. నిజంగా పులి ఎదురుగా పడితే చేయగలుగుతారా? కుదరదు. అవతల వాడు అజ్ఞానం గురించి అవతల అక్కడెక్కడో కుక్క మురిగిందని మనం కూడా ఇక్కడ మరగడం మొదలు పెడితే మనం కూడా కుక్క అయిపోతాం. కుక్క అవతల ఎక్కడో వీధిలో మురిగింది అనుకోండి, మనం పులి అయితే అవునా, సంబంధం లేదు. సో మనము ఇతరుల అజ్ఞానం గురించి ఆలోచించే అవసరం లేదు. ఫేస్ టు ఫేస్ ఎదురు ఎదురు పడితే ఒకవేళ అప్పుడు మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది మన లక్ష్యం. అంతేకాని ఇంకెక్కడో ఎవరో ఏదో అనుకుంటున్నారు, ఇంకెక్కడో ఉన్నవారు ఏదో చేయగలుగుతారు, వాళ్ళు నా మీద రాజకీయాలు చేయగలుగుతున్నారు, నా యొక్క ప్రొఫెషన్ ఎదగకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారు అంటే again a thought. Why are you thinking? ఆలోచనకు ఎందుకు శక్తులు ఇస్తున్నారు? ప్రతిదీ ఆలోచనే. సో సరికాని ఆలోచనలన్నీ పక్కన పెట్టారు, భిన్నంగా ఆలోచించు, అది కాన్సెప్ట్, అది సరైన ఆలోచన విధానము.
ఇదంతా లౌకికం. అన్కాన్షియస్గా లౌకికంలోకి వెళ్ళిపోయి నెగటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోయి అది మనం రిపీటెడ్గా తెలియకుండా అన్కాన్షియస్గా మనమే క్రియేట్ చేసుకుంటూ మనమే అట్రాక్ట్ చేసుకుంటూ ఉన్నాం. So don't focus on them. మీరు చేయాల్సిన దాని మీద మీరు ఫోకస్ పెడుతూ వెళ్ళండి సరైన విషయాల మీద. అప్పుడు ఈ సరికాని విషయాల యొక్క శక్తి తగ్గుతూ పోతాయి. ఎవరైనా కానీ వాళ్ళు ఎక్కడైనా ఉండని ఈ ప్రపంచంలో మనకు తెలియని వాళ్ళైనా ఉండొచ్చు, వాళ్ళు అక్కడక్కడ ఏదో అని అనుకుంటుండొచ్చు కాక, అడవిలో పులి గురించి ఊరి బయట ఎక్కడో మాట్లాడుకుంటుండొచ్చు కాక, అది వాళ్ళ ప్రాబ్లం, మన ప్రాబ్లం కాదు.
సో, అలా ఎవరు ఏమనుకున్నా కూడా కొన్ని విషయాలు మన ప్రమేయం లేకుండా జరిగితే దాన్ని వదిలేయాలి.
మనకు సంబంధించిన విషయాలు వదిలేయాలి, అది వాడి ప్రాబ్లం.
హ్మ్.
మనము ఏమి చేయగలుగుతాం, మన ఆలోచనలు సరి చేసుకోగలుగుతాం, మన మాటలు సరి చేసుకోగలుగుతాం, మన చేతులు సరి చేసుకోగలుగుతాం. త్రికరణ శుద్ధి అంటారు. మన దృష్టి అంతా ఈ మూడింటి పైనే ఉండాలి, త్రికరణ శుద్ధి పైన ఉండాలి. త్రికరణ శుద్ధిని పెంచుకుంటూ పోదాం. ఎంతగా పెంచుకుంటూ పోతే మన జీవితం అంతగా బాగుపడుతూ పోతుంది.
వాళ్ళొచ్చి మన మొహం మీదే వాంటెడ్‌లీ వీళ్ళని డిస్టర్బ్ చేద్దాము అనే టైంలో కూడా వదిలేయాలి. వాళ్ళకి మనం ఏం రిప్లై చేయనక్కర్లేదా?
వదిలేయమని చెప్పట్లేదు, నిజంగా అంత ధైర్యం ఉండదు. నిజంగా మన త్రికరణ శుద్ధిగా స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళకి అంత శక్తి సరిపోదు.
హ్మ్. ఓకే.
రాంగ్ థింకింగ్ ప్యాటర్న్లో ఉన్న వాళ్ళకి రైట్ థింకింగ్ ప్యాటర్న్లో స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళతో పోటీ పడి అంటే ఫేస్ టు ఫేస్ వచ్చి మాట్లాడేంత శక్తి ఉండదు.
హ్మ్.
మనం అన్లెస్ అదర్వైజ్ మనము వాళ్ళు ఏమైనా చేయగలుగుతారేమో అని బలంగా అనుకుంటే తప్ప కుదరదు. మనము తెలియకుండా లోపల అంటారేమో అంటారేమో ఎదురుగా వాళ్ళు ఎదురుగా వచ్చి అంటే నేను ఇలా అనాలి, వాళ్ళు ఇలా చేస్తే నేను ఇలా చేయాలి అని అంటే మనమే అక్కడ సీన్ని క్రియేట్ చేస్తున్నాం లోపల. ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్, మనమే అంత సినిమానంతా క్రియేట్ చేసుకొని అది వచ్చినట్టు చేసుకుంటున్నాం. Why are you imagining? So వదిలేసి హ్యాపీగా మీ పని మీరు చేసుకుంటుండండి, వచ్చినప్పుడు చూసుకుందాం. పులి అడవిలో ఎదురుపడ్డం వేరు, పులి బో జూలో ఎదురుపడ్డం వేరు. అడవిలో ఎదురుపడినప్పుడు వాడి ఒరిజినల్ కెపాసిటీ అనేది బయటపడుతుంది, అది వేరే. మనం పులిలాగా ఉన్నాం, అడవిలో ఉన్నాం, అక్కడెక్కడో వాళ్ళ గురించి మనం ఆలోచించుకుంటూ ఉంటే మనం పిల్లి అయిపోతాం. మనం మనల్ని మనం పిల్లిగా మార్చుకొని అవతలోడని పులిగా చేసేసి మనమే టెన్షన్ పడుతూ ఉంటాం. మనం అంతా మన సిక్స్ ప్యాక్ పెంచుకోవడం పైన ఉండాలి మన ధ్యాస అంతా. అవతలోకి ఎన్ని ప్యాక్లు ఉన్నాయో మనకు సంబంధం లేదు, మన సిక్స్ ప్యాక్ మనది.
సో, ఫైనల్లీ మీరు ఏం కన్‌క్లూజన్ ఇస్తున్నారు అంటే, మన జీవితంకి సంబంధించి మంచి జరిగినా, చెడు జరిగినా, ఎలాంటి పర్సన్స్ వచ్చినా, అంటే పాజిటివ్ మనకు హెల్ప్ చేసే పర్సన్స్ వచ్చినా, మనల్ని డీమోటివేట్ చేసి మనల్ని ఇబ్బంది పెట్టే మనుషులొచ్చినా, ఫైనల్లీ నేనే రీజన్ అంటున్నారు.
మన పిఎస్ఎస్ఎం బేస్ ప్రిన్సిపల్ ఏంటి?
మీ వాస్తవానికి మీరే సృష్టికర్తలు, రైట్? ఆ బేస్ ప్రిన్సిపల్స్ మనం పక్కన పెట్టి ఆలోచిస్తే మన లౌకికంలోకి వెళ్ళిపోయినట్టు. పత్రి సార్ మనకు చెప్పిన first principle, you create your own reality. మనం అలా కాకుండా మళ్ళీ నన్ను ఎవడో ఏదో అంటున్నాడు, వాళ్ళు నన్ను ఏదో చేస్తున్నారు అని అనుకుంటున్నామంటే ఇంకా అసలు మనం పిఎస్ఎస్ఎంలోకి ఎంటర్ కాలేదు, పత్రిసార్ శిష్యులముగా కాలేదు, మనం ఊరికి అనుకుంటున్నాం అంతే. మనం పత్రిసార్ శిష్యులం అయితే ఈ ఫస్ట్ బేస్ ప్రిన్సిపల్ మనం గుర్తుపెట్టుకోవాలి, you create your own reality. ఆ తర్వాతనే మిగతావన్నీ. నిజంగా పిరమిడ్ మాస్టర్ అయితే నా లెక్క ప్రకారం పత్రిసార్ చెప్పిన ఫస్ట్ ప్రిన్సిపల్, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఫస్ట్ ఫస్ట్ పిరమిడ్లోకి వెళ్తేనే నాకు ఫస్ట్ కనబడిన పెద్ద లైన్ అదే. గోడకు కాంపౌండ్ వాళ్ళకి కర్నూలు పిరమిడ్లో ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్ వరకు రాశాడు సార్. మీ వాస్తవాన్ని నువ్వే సృష్టి. అంత పెద్దగా ఎందుకు రాయాలి సార్ అంటే ఖచ్చితంగా కనపడాలి, ఇది ఇది చాలా ఇంపార్టెంటు, ఇది ఎంతో ఇంపార్టెంటు. మనం అది మర్చిపోయాం. నేను ధ్యానం చేస్తున్నాను, నేను చాలా పుస్తకాలు చదివాను, అయినా నా ప్రాబ్లం ఇంకోడు, నా ఇంకో ఇంకోడు వల్ల ప్రాబ్లం వస్తుంది అంటే మీరు పత్ మనం పత్రిసారి శిష్యులమా కాదా, మన పిఎస్ఎస్ఎంలో ఉన్నామా కదా, మనం పిరమిడ్ మాస్టరా కాదా అని ఒకసారి ప్రశ్నించుకోవాలి. సేత్, రైట్ సారు బేస్ సేత్ ఓషో రజనీష్, ఓషో రజనీ ఆనందము, సేత్ you create your own reality. ఈ రెండు యొక్క కలయిక పిరమిడ్ సొసైటీ. లోబ్సాంగ్ రాంప అది అకల్ట్. సో ఈ మూడింటి కలయిక సేతు, రాంప, ఓషో రజనీష్, ఈ మూడింటి కలయిక పిఎస్ఎస్ఎం. మనం మన బేస్ ప్రిన్సిపల్స్ మర్చిపోయి ఇంకా మనం బ్యాక్ వెళ్ళి ఆలోచిస్తామంటే ఎవరు కాదనే వాళ్ళు లేరు. Then you are not a pyramid master at all నా లెక్క ప్రకారం. ఇంకొకరిని బ్లేమ్ చేస్తాను, ఇంకొకరిని క్రిటిసైజ్ చేస్తాను, ఇంకొకటి వల్ల నా జీవితం ఇలా అయిపోయింది అనుకుంటున్నాను, ఇంకా ఇప్పటికీ నేను ధ్యానంలోకి వచ్చి ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, పదేళ్ళు అయింది, అయినా అలాగే అనుకుంటున్నానంటే నేను నన్ను నేను పిరమిడ్ మాస్టర్గా అనుకోవడానికి నాకు అర్హత లేదు, నాకు అర్హత లేదు. కొత్త వాడు అనుకోవచ్చు, మూడు నెలలు అయింది, నెల అయింది, పాపం వాడికి తెలియదు, సత్యం తెలియదు. మనం ఆరు నెలలు అయిపోయింది, then you are not eligible, you are not a pyramid. ఆరు నెలల తర్వాత ఏ పిరమిడ్ మాస్టర్ ఇలా అనుకోవడానికి లేదు నాకు తెలిసినంత వరకు.
సూపర్ సార్, భలే కన్క్లూజన్ ఇచ్చారు. సో నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవి, you create your own reality. So sir మీరు అన్నట్టు నిజంగానే ఎక్కువ ఆ వర్డ్ యూజ్ చేయడం, ఆ కొటేషన్స్ మనం చాలా మా ఇంట్లో కూడా అప్పట్లో మేము పెట్టుకున్నాము. సో ఇలాంటి టాపిక్స్ ఎప్పుడైనా మాట్లాడుతున్నప్పుడు అనిపిస్తుంది, గతంలోకి వెళ్ళినప్పుడు ఓకే ఆ తప్పు వాళ్ళు చేశారు కదా, అయితే దానికి మూలం నేనే అయితే అని మనం ఇంకా రియలైజ్ అయ్యే టైం అనమాట అది. మన వరకు మన చెవి వరకు వచ్చింది ఈ విషయం, మన వరకు మనం విన్నాము అంటే definitely you should realize this point ఖచ్చితంగా.
అంతే కదా.
Yes, thank you sir, thank you so much. So మీ ద్వారా చాలా జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం మేము. అది మా జీవితంలో జరిగే సంఘటనలకి మేము కంపేర్ చేసుకొని ఎక్కడ నేను రియలైజ్ అవ్వాలి, ఏ పాయింట్ దగ్గర అల్టిమేట్గా హ్యాపీగా ఉండాలి. సో తప్పులు ఎంచుకుంటూ వెళ్తే నేను హ్యాపీగా ఉండను డెఫినెట్లీ. సో ఇలాంటి నాలెడ్జ్ తెలుసుకున్నప్పుడు డెఫినెట్గా ఎవరో చేశారంటే బాధ ఉంటుంది, నేనే చేశాను అంటే ఏ బాధ ఉండదు, ఓకే సరి చేసుకుందాం అనే ఒక పాయింట్ వస్తుంది. Thank you sir, thank you so much. చూసారు కదా, ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టరు, ఎవరు మనల్ని బాధ పెట్టరు, మనకి మనమే ఇవన్నీ సృష్టించుకుంటున్నాం అనే ఒక సత్యాన్ని తెలుసుకున్నాం ఈరోజు. సో మీ అందరికీ చాలా ఉపయోగపడింది పాయింట్స్ అని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you, thank you so much. ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించు కార్యక్రమం. మరొక భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి P M C channel.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ, సాధకులందరికీ, ఎస్పెషల్లీ PMC మేనేజ్మెంట్కి అండ్ గురువు గారికి.